ఆడోళ్ళు తింటారు, మగోళ్ళు తింటారు, ఇద్దరు ఒక తక్కడలో కూర్చురు. కనకదుర్గమ్మ ముక్కు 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 ఏం బెదురుతుంది, ఇట్లా అంటగా బెదురుతుంది. శ్రీశైల భ్రమరాంబ ఎంపికలు తంతుంది. ఇక్కడ అంటుంది, లేపురా నర్సింగ్, ఇక్కడక్కడ వచ్చి కూర్చున్నారా మధ్యలో, అక్కడ కట్రా, ఇక్కడ కొట్రా, అక్కడ కట్రా, ఇక్కడ కొట్రా, ఇక్కడ వెళ్దంట అక్కడ తండ్రా, అక్కడ తంతారు, ఇక్కడ కొడతారు, అక్కడ వెళ్దంటే వెళ్ళగొడతారు, అక్కడ తంటారు, ఇక్కడ కొడతారు, అక్కడ వెళ్దంటే వెళ్ళగొడతారు. మరి ఎడపోయిందిరా ముగ్గురమ్మల మూల కూడా ఈ మూడు ఊళ్ళలో వచ్చిన అల్మాలు ఎడ కూర్చున్నా బడంపేట, అల్మాజ్ కూడా, సాగర్ అక్కడ మూడు పొరమరల్లో కూర్చున్నా. ఎట్లా కూర్చున్నా? మూడు పొరమరల్లో కూర్చున్నా. దేని గురించి ఎవరికైనా అర్థమైందా? ఈ యొక్క కోట్రా ఎంత పుణ్యక్షేత్రం కూడా, ఈ యొక్క కోట్రా ఎంత పెద్ద మహాపుణ్యక్షేత్రం. ఇలా కోట్రా ఊర్లో పోయి చూడండి కూడా రాముని పాదాలు ఉన్నాయి, కానీ ఊరోళ్ళకి జ్ఞాపకం లేదు, అక్కడ వాళ్ళకి లేదు, ఇక్కడ ఎక్కడ వాళ్ళకి అర్థమైతలేదు. ఏమి జరుగుతుంది పూజ, ఎందు గురించి జరుగుతుంది, భవాన్ని ఎందుకు కష్టపడుతున్నారు, రాత్రి పగలు ఎందుకు నిరంతరం కష్టపడుతున్నారు, ఎవరి గురించి పుట్టిరు, ఎవరు ఏడ పుట్టిరు, ఏడొచ్చారు, ఏడ సేవ చేస్తారు, దేని గురించి జరుగుతుంది, ఇవన్నీ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ఎందుకు జరుగుతుంది, ఎవరికి అర్థమైతలేదు కూడా. ఇలా చూడండి కూడా, జలాశయాల నీళ్ళు ఒక్కసారి మంచిగా కూడా, సముద్రాల నీళ్ళు ఒక్కసారి అడగట్టిపోతాయి, సముద్రాల నీళ్ళు ఒక్కసారి ఎట్లా కూడా ప్రపంచం ఉంది అంత పెచ్చుకొస్తాయి. అప్పుడే నీళ్ళు అయిపోతాయి, నీళ్ళు ఆవిరైతాయి. అప్పుడే రాబోయే రోజు చాలా తిండి దొరకది, తొడతండు బట్ట దొరకది. ఇక్కడ కూడా రాబోయే అన్నా ఏమైతుంది, మాకు 2 కోట్లకి ఎక్కడ అవుతుంది, కోటికి ఎక్కడ అవుతుంది, ఏడైతుంది, అట్లా చూపిస్తున్నా మాయా మాయా. మీకు ఏటీఎంలు కొడతారు, దొంగలు దొంగలు చేస్తారు, ఎట్లా చేస్తారు మీకు? ఇట్లా చూపిస్తున్నారు, కొట్టేస్తారు. ఏం ఈఆర్డి ఐఆర్డి ఏంటి చెప్పాలి? UTR number, ITR number, card number, ఏం card number? ATM card number. UTR చెప్తే ఐటీఆర్ అయితే, కేటీఆర్ అయితే. అంటే నేనేమంటే ప్రతి ఒక్కరు ఇదంతా కనిపించేదంతా బంగారం కాదు, వినిపించేదంతా నిజం కాదు, కళ్ళతో చూసిందంతా నిజమా, చెవులతో అన్నంత నిజమా, నోరుతో అన్నంత నిజమా కాదు. ఈ లక్ష్మి ఎవరిమే? లక్ష్మి తాకలాడ పెడితే ఒకటంటే నాలుగు పెడతాది. ఒక్క బంగారం ఉంటే అమ్మో స్పెయిన్ నిండా సొమ్ములే ఉన్నాయంటే ఇటుకెళ్ళి చూసి గుడ్డోడు చూసి, అంటే గుడ్డోడు అద్దరికెళ్ళి చూసి స్పెయిన్ నిండా సొమ్ములు నిజంగానే ఉన్నాయంటాడు. అది ఉందే నిజమా అబద్ధమా? అబద్ధమే అవి. అట్లాంటి కంతో చూసింది కూడా నిజం కాదు. ఒక్కోసారి చెవులతో కూడా విన్నది నిజం కాదు, నోరుతో అన్నది. అందు గురించే ఈ మూడింటిని జాగ్రత్త పెట్టుకోవాలి. లక్ష్మి, సరస్వతి, పార్వతి ముగ్గురిని జాగ్రత్త పెట్టుకోవాలి. సరస్వతి కోపం వస్తే ఏం చేస్తారు? ముక్కు కోసేస్తారు. ఎందుకు శూర్పణఖ ముక్కు కోసిందా? ఎందుకంటే ఏ రకంగా ఆమె మాట్లాడింది?
అర్ధరహితంగా, అర్థం లేకుండానా? ఏ రకంగా మాట్లాడింది? ఒక్కరు చెప్పండి. శూర్పణఖ ఎట్లా మాట్లాడింది? ముక్కు ఎందుకు వచ్చింది లక్ష్మణుడు? కామవాంఛతోని అర్ధనగ్నంగా ఉండడానికి సంభోగించాలని ప్రేరేపించింది. అందుగురించి ముక్కు వచ్చింది. అందుగురించి ఏమంటారు? అమ్మ నా ముక్కు వస్తే నా ఇజ్జత్ అంతా పోయింది అంటారు. ఏమైనా జరిగితే ఏమంటారు? నా ముక్కు వచ్చినంత పని అయింది అంటారు. అందు గురించి నేను ఏమన్నా కూడా ఈ యొక్క శూర్పణఖ ఈ రకంగా ఏ రకంగా అన్ని వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, బైబిలు ఇందులో కూడా అన్ని ఏం నేర్పుతున్నాయి? ధర్మాన్ని మీరు కాపాడండి, ధర్మే రక్షిత రక్షిత, సత్యమేవ జయతే, ధర్మే రక్షిత రక్షిత అంటుంది కూడా. ఆ యొక్క రెండు ధ్వజాలు అక్కడ ధర్మం గురించి, ఇక్కడ రక్ష గురించి రెండు గుర్తుకోండి కూడా. అల్మాస్గూడలో ఎగరేసిన ధ్వజము ధర్మం గురించి, ఇది దేని గురించి? రక్ష గురించి. ధర్మేచ అర్ధేచ కామేచ పద్మని శ్రీలంకలు తెచ్చి వెంక కూర్చోబెట్టడం కూడా అది ఏం జరుగుతుంది, ఎట్లా లేస్తుంది, ఏం చేస్తుంది, నేను కొన్ని గోప్యంగా చెప్తున్నా కూడా. అందరికీ శుభం శుభం శుభం, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. నేను చెప్పింది అర్థమైంది కదా? ఇక్కడ కూర్చోబెట్టి గీతాంజలి ధనుష్ are you understood? అర్థమైంది కదా? సమజ్ మే ఆయా? నేను తెలివి అర్థమైందా? అర్థమైంది. చిన్న చిన్నగా ఏం లేదు కూడా. ఎందుకంటే పిల్లల్ని మంచి పని చేసినా కూడా గీతాంజలి అమెరికాలో ఉన్నా కూడా నువ్వు చేసే పని మంచి చేస్తున్నా. మన సంస్కృతి, మన పిల్లలు, మనది. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు నీకంటే ఎక్కువ ఉన్నారు. నువ్వు అన్న గిడికన బట్టలు వేసుకోరు, వీడు ఉన్న వాళ్ళు గిడికేసుకొస్తున్నారు ఇప్పుడు ఈడ కూడా. అంటే నేనేమంటా కూడా, మన సంస్కృతిని, మన ధర్మాన్ని, మన అందరి కల్చర్ని ఎప్పుడు పాడు చేయకుండా. ఇది ఋషులు, మునులు, పుంగోలు, నాగబాబాలు, సంతులు ఏడుకలు వచ్చారు కూడా తుర్కోలు, ఏడుకలు వచ్చారు క్రిస్టియన్స్. అంత ఆధ్యాత్మిక తల్లి ఒకటే. పిల్లలు ఒకడు అల్మడంలో పోయి అల్మడం ఇప్పుడు గంగాధరు బాలాజీకి 4 ఎంత 5 కొడుకులు. ఒకడు పోయేమో గుట్ట కింద చేరు బట్టని గుట్ట అంటారు. ఒకరేమో అల్మడం వచ్చారు. గంగా ఏ ఊరు ఆయన అంటే అల్మడం పైన. అంటే ఎవరు వేషధారణ అంటే ఎక్కడ ఉన్న వాళ్ళు వేషధారణ వాళ్ళు ఉన్నారు, కానీ ధర్మం ఒకటే కదా, ధర్మం ఒకటే కదా. తొడిగే బట్ట ఒకటే, నూనెతో చేసిందే కదా బట్ట, తినే తిండి ఒకటే కదా, పండించుకునే గిన్నెలు తిను, గిన్నెలు పొట్ట మంట ఆర్పడానికి కదా. జ్వాలాగ్నిని ఒక యజ్ఞం లాంటిది, మీ కడుపు కూడా ఒక జ్వాలాగ్ని లాంటిది. అందుగురించి నా కొడుకు తిరిగి యజ్ఞ కూర్చోండి అన్నారు. అది ఈ జ్వాలాగ్నిలో కూడా ఏమయ్యాలి? ఆర్ఘ్యం అంటే నెయ్యి. మీరు ఒక వేసిన అవిష్టు లాంటిది. ఇప్పుడు ఈ కట్టెలు యజ్ఞంలో వేసినట్టు ఒక అవిష్టు లాంటిది కూడా. అందుగురించి చేసుకుని ఏ రకంగా అయితే కూర్చున్నారు నేను చెప్పేది ప్రతి ఒక్కరు ఈ యొక్క అవిష్ ఎట్లాంటిది ఉండాలి? ధర్మపూర్వకంగా ఉండాలి. చాలా మంది అడ్డగోలు సంపాదించి తింటున్నప్పుడు అమ్మా కింది కింద సచ్చినాడు 3 తూట్లు కొడతారు కుండకు. సచ్చినాడు 3 తూట్లు, పుట్టినాడు పుర్రు, సచ్చినాడు 3 అద్దులు, పుట్టినాడు 11 రోజులు, సచ్చినాడు 11 రోజులు, 21 రోజు, 41 రోజులు, 41 రోజులు వేస్తారు. సస్తే 41 రోజులు. పిల్లలు ముందుగా కూస్తే.
3 రోజులకు, 5 రోజులకు, 11 రోజులకు పురిటి నుండే మొదలైంది. ఇది పురిటి నొప్పులతోని ఈ యొక్క బాధ ఆదిశక్తి ఈ యొక్క పురిటి నొప్పులతోని నొప్పి నా నొప్పితో నేను చెప్తున్నప్పుడు మీకు అందరికీ. ఎందుకంటే ఇన్నేళ్ళు 10 మంది ఇప్పుడు ఇన్నేళ్ళు ఎవరు చోటోలు చెవులా ఎంత చెప్పినా ఏమైతే లే భవానీ చూస్తుందా? సూర్యచంద్రులు రెండు సీసీ కెమెరాలు అన్ని కనబడతాయి. నా సీసీ కెమెరాలు లేవు నాకు. సూర్యచంద్రులు ఇలా ఇద్దరు ఉన్నారు, ఇక్కడ ఒకరు ఇక్కడ ఒకరు కూర్చున్నారు. అంగంగాలు రోమ రోమాలు నాకు అన్ని సీసీ కెమెరాలు. మరి మీ సీసీ కెమెరాలు అన్ని పని చేస్తే మీ రెండు కళ్ళు ఇంత పెద్ద సీసీ కెమెరాలు పనిచేస్తే ఎన్ని పిక్చర్స్ ఇది? పిక్చర్సా పక్చర్సా? మళ్ళీ ఎన్ని పిక్చర్స్ ఇవి? మీరు తెచ్చే కెమెరా ఎన్ని పిక్చర్స్ అంటారుగా, మళ్ళీ ఇది పిక్సెల్స్ అనంత కోటి పిక్సెల్స్ అన్ని రికార్డ్ చేస్తారు. ఇది మెమరీ నిండుతుందా గీతాంజలి? ఇది నిండుతుందా? ఇన్ఫినైట్ అనంతము. ఇది నిండది. ఒక ఇల్లు నిండుతుంది, ఒక చెరువు నిండుతుంది, ఒక కుండ నిండుతుంది, అయ్యే నిండుతుంది, అన్న నిండుతుంది, ఆ తాత తాత ముత్తాత చెప్పదు. ఇది నిండుతుందా? చెట్టు ముందా విత్తనం ఉందా, చెట్టు ముందా విత్తనం ఉందా, చెట్టు ముందా ఇతనం చెప్పాడు, చెట్టు చెప్పడు. ఏది చెప్తామా? అట్లాంటి ఇన్ఫినైట్. ఎట్లాంటిది ఇది? ఇది చాలా పెద్దది. అందుగురించే అందరిలో కంటే ఎవడు గనుడు? మానవుడు. ఆడగాని కానీ మానవులు గొప్పలా, జంతువులు గొప్పలా? ఆ దత్తాత్రేయుడు ఎక్కడికెళ్ళి నేర్చుకుడు? జంతువులకెళ్ళి నేర్చుకుడు. మనుషులకెళ్ళి నేర్చుకునేది ఏది కలిగి ఉందా అంటాడు. సో కట్టే కట్టే అన్ని పండని కుండలు ఇవన్నీ. ఈ కుండ కుమ్మరాన్ని కొట్టిస్తాడు. ఇది కాలిందా కాలి, ఇవన్నీ కాలిన కుండ మీ నెత్తి మీద తప్ప కొట్టాలా? మరి కాలినా కాలే కుండ చూడాలా అంటే నేను ఏమంటే కూడా ఇవన్నీ నేను అట్లా అంటే ఎవరిని తక్కువ చేయలేదు, ఎవరిని తక్కువ చేయలేదు కూడా. నరుడే మానవుడు, మానవుడే నరుడే నారాయణుడు. గుర్తుడు ఆడదే ఆదిశక్తి లాంటిది, తల్లిలాగా భావించరు. భారతదేశ సంస్కృతి ఏంటి కూడా సరస్వతి ఆడదంటే తల్లి లాంటిది. కానీ అలా మీరు అరాచకాలు అన్నీ చూస్తున్నా శుభం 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 దత్తాత్రేయ పరువుని పిలుస్తున్నప్పుడే నేను మీరు ఒకటే వినండి బిడ్డ. రాబు డిసెంబర్ ఏమని చెప్పినా రాత్రి 12:01 నుండి ఈ యొక్క నాక నేను మీ ముంగడ నేల కొడతాను కూడా నేను పట్టి నాకు ఇవ్వనాకి నేను ఎంత ఉగ్రాన్ని ఇలా ఇంత సంతోషంగా మాట్లాడుతున్నా, ఎంత మంచి బట్టలు వేసుకుని ఐరన్ బట్టలు, కానీ అంత లోపల అంత ఉగ్రంగా ఉన్న ఆదిశక్తి ఉందా అది ఒక్కటి వేసుకో. దీనికి నిదర్శనం నా పొట్ట కడుపు ఇట్లా పెట్టుకొని ఇసాన్ని పెట్టుకొని ఎట్లా పెడుతున్నా, ఒక రొంబులో పాలు పెట్టుకుని ఒక రొంబులో ఇసం పెట్టుకున్నా, అట్లాంటి రెండు పొట్టలు పెడుతున్నా అక్కడ ఇక్కడ రెండు. ఇక నేను అంతకంటే ఎక్కువ చెప్పలేను కూడా, ఎవరు చెప్పినా అర్థం కాదు, నేను కానీ కూడా. ఎందుకంటే పరీక్ష పాస్ కావాలి. అందరు ఎన్ని రోజులకు పాస్ చేస్తా? ప్రమోటెడ్ ఎన్ని రోజులు చేయాలి? గీతాంజలి కితనే దిన్ కన్నా మంగేశ్వరి సంగీత ఎన్ని రోజులను పాస్ చేస్తాం? ఒక రోజు ఎంత చేస్తాం? రాజకుమారి ఎన్ని రోజులన్నీ పాస్ చేస్తాం? ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు. ఏమంటావు దత్తు? పాస్ ఎవరు చేస్తారు? ఊరికే చేస్తారా? అందరు ఎవరి కష్టం వాళ్ళు పడాలి. కేసీఆర్ చేసిండు ఒకసారి, రెండోసారి, మూడోసారి.
నేను ఎట్లా అంటే కూడా మీకు అర్థమవుతుందా? భగవంతుడు ఎన్ని రోజులు ఓపిక పడతాడు? మీరు అంటాడు బిడ్డ మీ చెయ్యి మీద ఎత్తి మీద అంటాడు, భస్మాసురుడు భస్మం చేసినాడు, కలివాని పద్మం తీసుకున్న భస్మం చేసినాడు. ఏదే కార్తీక మాసంలో, ఇదే మార్గశిర మాసం కంటే ముందు కార్తీక ఏకాదశి గడియ ముక్కోటి ఏకాదశి వచ్చింది. ముక్కోటి ఏకాదశికి ఆ ఏకాదశికి లిటికేషన్ చెప్తున్నా. శివకేశవుల ఢమరు డుమ్ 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 ఢమ్ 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 డుమ్ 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 ఢమ్ ఢమ్ ఇవన్నీ నేను కొన్ని బయటికి గోప్యంగా పెడుతున్నా. అలా కూడా పనులు అందరు ఇచ్చినా కూడా ఇచ్చా ఇచ్చో అందరు ఇచ్చినా కూడా లేట్ అవుతుందా? అప్పుడే మీకు లేట్ అవుతుందా? అందుగురించే నువ్వు సరస్వతి నేను కుట్రకాడు వస్తలేను, ఆడొస్తలేను, ఏం చెప్తలేను. అల్వాడో పూలు ఆలు నా కొడుకు పైసలు దుంకాలంటే కోట్లు వస్తాయి కూడా. కోట్లు దేని గురించి చెప్పి అమ్మ సత్యం చెప్పు, అమ్మ సత్యం చెప్పు, సత్యం చెప్పు, చేసేటివన్నీ తప్పులు. ఇక్కడికి వచ్చి తెల్ల బట్టలు వేసుకుంటున్నాడు, బాక్స్ వేసేసుకొని భవానీ గారు మేము మీకు 2 కోట్లు సమర్పిస్తామండి, ఏమన్నా సాటుగా మాకు వచ్చి అమ్మవారు వచ్చామని చెప్తుందండి. నేను లంచం గుండు దాని కాదు బాబు పోగొట్టండి. నేను నా దగ్గరికి వస్తే బండ బండ సూర్యచంద్రులు ఇద్దరు మీరు కేసు ఫైల్ చేస్తాం. ఇక దాగాయి కూడా రంగా నీకు కూడా వచ్చి ఇద్దరు ముగ్గురు చెప్పొచ్చు. ఏమి భవానీ ఏమైనా చెప్తాడా? భవానీ గెలిపిస్తారా? నేను ఎవరిని గెలిపించిన వాళ్ళందరూ ఊరవుతూనే ఉన్నారు, యుద్ధం లేరు, ఊరవుతూనే ఉన్నారు అందరూ. అందరు దొంగలే. ఈ దొంగలు గెలిపడేందుకు, మంది కొంపలు ముంచుడెందుకు? అసలు నా పాపం నా కొడుకు ఎందుకు? ఆరు పాపం ఆరు బాధపడతారు ఇంకెందుకు? నా కొడుకు ఏం కోరుతుండు? అమ్మా నేను రస్తే ఎట్లా రావాలి? చక్కగా ఎడికి రావాలి, ఎడికి రావాలి మన దీపానికి. మళ్ళీ మన దీపానికి వస్తారా రాడా ఇక మీరు చెప్పాలి. కానీ భవబంధాలన్నీ విముక్తి కావాలి. ఇంకా అన్న చెల్లె బిడ్డే కొడుకు అని బంధన విముక్తి కావాలి. ఇక కొన్ని రోజుల్లో బంధన విముక్తి చేసుకుంటా నాకు కూడా అంత నువ్వు ముందు నువ్వు కూడా తయారుగా, నీ అయ్యక లెక్క తయారుగా ఉన్నావా, అభిలాష లెక్క తయారుగా ఇంకా అందరు తయారుగా కూడా. మానవ సేవే మాధవ సేవ, అన్నదానం రఘునాథ్ అన్నదానం చేసిన మంచి సేవ. నేను కుంకుమార్చన 2 పిడికల్లో పోతుంటా, సాధన మంత్రాలు ఇంకేం మంత్రాలు చదువుతా. ఇప్పుడు అందరూ పంతులు అందరూ చదువుతారు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః ఓం దుర్గా నమః శివాయ ఓం మహాలక్ష్మి అని చదువుతూ జరిగే పాపాలు జరుగుతున్నాయి, కొంపలు మునిగిపోతున్నాయి. బాబు ఇంట్లో దొంగతనం, నా ఇంట్లో దొంగతనం, ఇక అందరు దొంగతనాలు అవుతున్నాయి, అన్ని జరుగుతున్నాయి. బాబు అన్ని తినబెట్టి నేను అన్ని తినబెడతా, అన్ని తినబెడతా. ఉన్నోళ్ళకేమో ఎండ పెడుతున్నా, లేని వాళ్ళు తింటున్నారు, ఉన్నోళ్ళు తింటున్నారు. ఏమో నాకు చెప్పనీకి సరిపోతలేదు, దగ్గర టైం కూడా లేదు. ఏమన్నా ఎన్ని మంత్రాలు చదివినా జరిగేది జరగక మానం. నేనేమంటా కూడా ఇలా గుళ్ళోల గోపురాల ఇలా కూడా సరస్వతి తిరుపతి అమ్ముడు పోయింది, విజయవాడ అమ్ముడు పోయింది, కనకదుర్గ అమ్ముడు పోయింది, కంచిల కామాక్షంలో మధురలో మీనాక్షంలో అమ్ముడు పోయిందంటే అలా ఉన్నాను అమ్మరు అమ్ముడు, నేను అమ్ముడు పోయాను, నేను అమ్ముడు పోయాను. అవునంటారు.
పూజారులు అక్కడ చేసే సేవలు లంచానికి మంచం, లంచానికి మంచం అందరూ అప్పుడు పోయారు. ఇప్పుడు అందరూ ఏమంటారు? ఆదిశక్తి తుమ్ జల్దీ ఆవో, తుమ్ ఆవో ఆవో ఏమంటారు? బరాత్ తీస్తారు. ఎట్లా వినాయకుడు ముంగడ పెట్టుకొని ఒక ఆయన ఫైట్ ఇచ్చిపోతుంటాడు, ఒక డాడీ ఇట్లా అంటాడు, ఇట్లా డాన్స్ చేస్తుంటాడు. ఇంకో ఆయన నాకు ఇంకో ఆమె ఆడవాళ్ళు కూడా ఏం ఆడుతారు, అబ్బా, అబ్బా, అబ్బా. ఎంత సంతోషం అవుతుంది కూడా నాకు, నా శక్తులు అన్ని ఉంటున్నాయి. భూత ప్రేత పిశాచాలు అమ్మ ఒక్కసారి మమ్మల్ని ఇడితే ఆ నెత్తి నాకు కూర్చొని ఇంకా కాదు రెండు దెబ్బలు వేసినట్టు ఆయనకి రెండు దెబ్బలు ఎంత మంచిగా ఉంటుంది. అప్పుడు కనబడుతుంది మీకు బట్టలు పాడు. గణేశుడి పేరు కూడా కబేరే డాన్స్, కబేరే కొబ్బరి డాన్స్, క్లాప్లెట్ డాన్స్, క్లబ్బులు లబ్బులు. సరే నేను ఎవరిని ఏమంటున్నా, చాలా మంచిగా ఎంజాయ్ చేయండి కూడా. ఏం చేయాలి? పొద్దున్నే లేవాలి, మొగన్ని కొట్టాలి, మొగన్ని మీద అలగాలి, అత్తగారింటికి అమ్మగారింటికి పోవాలి, అత్తని తిట్టాలి, మంచి మంచి అన్నదమ్ములను కొట్టుకోవాలి, ఆ యారాలు దూరం ఉండాలి, ఇదే పని చేయాలి అందరు. మంచిగా కొడుకులు కొడుకులు తండ్రిని కొట్టాలి, తండ్రి కొడుకులను కొట్టుకోవాలి. ఇట్లా చేసుకుంటేనే మీరు లంచగొండులు అవుతారు. కలికి దగ్గర కలి ఏమంటారు? కొద్దిగా దేవి భాగవతం విన్నారుగా, దత్త జయంతి విన్నారు, దత్తాత్రేయ ఏముంది ఏంది చరితామృతం ఉందిగా, ఏమని? కానీ ఎవడైతే తాగుతాడో, ఎవడైతే తింటాడో, ఎవడైతే తాగుతాడో అవుతాడో నాకు చాలా జనం అభిలాష మీద సోన పండుని కౌలించుకుంటాడు, ఇట్లా భవాని కౌలించుకుంటాడు. ఎవడైతే దేవుని పూజ చేస్తుందో అని కొట్టాలి, తిట్టాలి, అధిక బాధలు ఎక్కువ పెట్టాలి. అంటే దీనివల్ల కంక్లూజన్ ఏంటిది? భగవంతుడు కష్టపెట్టాడు, కలిగి నేనే ఇచ్చిన పర్మిషన్. అరే వీళ్ళందరూ బార్డర్ దాటి నా దగ్గరకు వస్తుర్రా, ఈ బార్డర్ దాటకుండా నువ్వు చూడరా అంటున్నా. సంగీతం అర్థమవుతుందా? మంచిగా అర్థం చేసుకోవాలి. నేను చెప్పేది నేనే కలిని పెట్టిన, కలిని నేనే, అన్ని నేనే, చీమ నేనే, రక్తాన్ని నేనే, గంజి నేనే, ఈగ నేనే, దోమ నేనే, సర్వంతం నేనే. శ్రీకృష్ణునికి చెప్పినా కదా కురుక్షేత్రం, నీ తాతోడా, నీ అమ్మమ్మోడు, నీ నాయనమ్మోడు, నీ ఆడోడు, వీడు అన్ని నేనే, నేనే కొట్టుమంటున్నా, నేనే నా కొడుకు కూడా ఈ యొక్క కురుక్షేత్రాన్ని తయారు చేసి ఆ రోజు ఎక్కడ జరిగింది కురుక్షేత్ర యుద్ధం? ఏ రాష్ట్రంలో జరిగింది కురుక్షేత్ర యుద్ధం? నిజమేనా? పోయిరా పోయినాగా రాలే? కురుక్షేత్ర యుద్ధం వేరంటారు కాదు, కురుక్షేత్ర యుద్ధం ఆడ జరిగింది. ఇలా కొట్రలో జరగబోతుంది కురుక్షేత్ర యుద్ధం. ఇలా ఇక నవీన్ కళలు చూపించిన, నీకు చూపించిన, దత్తు చూపించిన, ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఎక్కువ చూపించకుండా సరే ఏమంటారా అది జరుగుతుంది అందరి గురించి నేను ఒకటే చెప్పేది కూడా, మీరు మంచిగా అనుకోండి, మంచిగా ఉండండి. ఏమంటారు? బార్డర్ దాటి రావాలి లోపలికి. గిల్లిదాంటలు ఆడతారు కదా మీరు, ఫుట్బాల్ ఆడిరా? ఫుట్బాల్ ఆడితే ఏం చేస్తారు? గోల్ చేయాలి. ఆ గోల్ చేయాలంటే ఎవడు ఉంటాడు? మేము ఎవడి అవతల బ్యాచ్ ఆపుతారా మీకు? అట్లా టీం ఏమంటారు? అట్లా టీం ప్లేయర్ వచ్చి ఆపి ఇటు అంటుంటే రాకుండా ఇవన్నీ భూత పేద పిశాలు వచ్చి వీళ్ళు రానే వీళ్ళ లోపలికి. మీరు జరి జరి రావాలి, వద్దన రావాలి, వద్దన రావాలి, వద్దన రావాలి. అట్లా వచ్చినప్పుడే దీన్ని మీరు అనుకున్న గోలీ రీచ్ అవుతారు కూడా. నేను మోటుగా చెప్తున్నా, ఎందుకంటే నేను వేదాలు చదవలేదు, నా కొడుకు శాస్త్రాలు చదివినా వేసే కానీ పోతుంది. మోటుగా చెప్తున్నా కూడా, మోటుగానే మంచిగా ఉంటుంది. సబ్సే బడా కోన్ హై మోటు పతు. పాపము దొడ్డుగా ఉండదు, ధర్మము సూది లాంటిది.
గడపార లాంటిది పాపము, సూది లాంటిది ధర్మం. ధర్మం గొప్పదా, సూది గొప్పదా? ఏది గొప్పది? ధర్మం గొప్పదా, అధర్మం గొప్పదా? ధర్మం గొప్ప. గడపార గొప్పదా, సూది గొప్పదా? సూదే గొప్పది. ఎందు గురించి? ధర్మాన్ని సూది ఇంకా కూడా సూది మరి గడపార ఒకతాన్ని పెడితే సరి తూకంలో పెడితే పుణ్యాత్మని పాపాత్మని నిలబెడితే సరిగ్గా ఎవడు తూగుతాడు? సూది లాంటి వాడు తూగుతాడు. ఎందుకంటే సూది గుండెలో కూడా చొచ్చుకెళ్తుంది, గడపార పోలేదు. గడపార ఒక ఇల్లు నిర్మాణానికే బహిర్గతంగా చేయడానికే, అంతర్లీనంగా. అరే వాడు చెప్పిండు ఒక మాట, సంజు భవానీ తిట్టాడు, ఇంత దుర్మార్గుడు గుండె గుచ్చుకుంటే నాకు అంటారు. సూది లాంటి మనగలిగింది ధర్మం. అధర్మంతో ఒక మాట అంటే గుచ్చుకుంటుంది, గుండెలో గుచ్చుకుందిరా. వాడు కన్ను చూపులు ఎట్లా పెట్టి నన్ను చూసి ఎన్ని మాటలు అందుకుంటే ధర్మం లాంటిది సూది లాంటిది, అధర్మము గడపార లాంటిది. గడపార గొప్పదా సూది గొప్పదా రెండు తూకం పెడితే సూదా బరువైంది. తులసాకు రుక్మిణి ఏమన్నది? ఏది పోలిస్తే సత్యభామనా ఎవరన్నారు? సత్యభామ ఏమన్నది? అహంకారం చేత అందరూ భార్యలోకెల్లా నేనే అందమైన దాన్ని, వంపు సొంపు ఉన్నదాన్ని శ్రీకృష్ణ, నేను నీకు 16,008 మంది ఉన్న భార్యల్లో నేనే అగ్రమైన దాన్ని, నీకు వాళ్ళందరూ గోపకాంతులు, వాళ్ళంతా 16,000 మందిని 8 మందిలో నేనే అగ్రమైన రుక్మిణి తూకం వేసింది. ఆయన అంటాడు, రుక్మిణీదేవి నన్ను ఏ రకంగా పూజిస్తుంది? తులసి దళాలతో, ఆ యొక్క తులసాకులతో సత్యభామ తూకింది. నేను అందు గురించి ఏమన్నా కూడా ధర్మం ఎంత చిన్నదైనా మీరు ఎంత సంపాదించిన గొప్పతనం కాదు, మీ పేరు ఎంత ఉంది, మీ కీర్తి కావాలి. పలానోడు బిడ్డ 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 వీడురా, వీడు ధర్మాత్ముడు రా ఇట్లా చాలా చూపించేటట్టు సంపాదించాలి పేరు. ఎంత సంపాదించుంటారా? కొండంట కొండ తీసుకొచ్చి అద్దంలో కూడా చూపించచ్చు. కొండ ఎంత పెద్ద ఉంటుంది, అద్దం పెడితే అద్దంలో చందమామని పిల్లలు కూడా మీరు అరచేతిలో వైకుంఠంలో సెల్ ఫోన్ చూసి అమెరికాకి మాట్లాడు, అమెరికాలో 600 700 ఆడ చూశాడు, అరచేతిలో వైకుంఠం చూసుకుంటున్నారు. ఈ అరచేతిలో వైకుంఠం ఆనాటి ఉంది. మీరు అంటున్నారు మేము చాలా సాఫ్ట్వేర్ అండి, మేము చాలా చాలా కనిపెడతామండి, ఏమి కనిపెట్టలేదండి, అనుభవం కనిపెట్టినండి, మీకు మీరే గుడిపోవడానికి నా దగ్గర కూడా భస్మం అనగా భస్మం అయిపోయిందండి, భస్మాసుడు ఆ చేయి అన్నిటి మీద పెట్టించినండి, నేను కూడా ఈ సెల్ ఫోన్ ఇచ్చినండి, మీరు మీకు అనుభవంతో మీకు గుర్చడానికి ఇచ్చిందండి, మీరు అతి తెలివి అతి తెలివి అతి తెలివి అయింది, అతిక తెలివి అతి తెలివి. అందుగురించి కూడా మీరు ఏం చేసినా కొలాప్స్ చేయడానికి ఏం లేదు. ఆ చేతుల్లో కూడా నేను ఖాళీ తిట్టించా, నా కొడుకు కూడా ఎవరు జాగ్రత్తలు అని చెప్తున్నాడు, కానీ నేను చెప్తాను, నేను అప్పుడు కొంత సర్వే జనా సుఖినో భవంతు. కూడా నవదాలు పెడితే కూడా అందరు మంచిగా మొక్కండి కూడా, ఎంత లేట్ అయినా ఏం పర్వాలేదు, మంచిగా కూర్చొని నిమ్మడం కూర్చొని నేను టెన్షన్ పెట్టి ఎప్పుడు టెన్షన్లే పెట్టుకుంటాం. అందుకు నేను ఏమంటున్నా, నిమ్మడం కూర్చోండి. ఇట్లా ఎట్లాంటి ఇది పీస్ఫుల్ అయినటువంటి పుణ్యక్షేత్రం. ఇలా గాణగాపురంలో ఉంది, ఆడ కూడా దోసుకుడు, ఓ గాణగాపూర్ దత్తాత్రేయ అని చెప్పాలి, దోసుకుడు అందరు దోసుకుడు, దత్తుడు దోసుకోమన్నాడు, అందరు దోసుకుంటారు. నా కొడుకు అందరూ మనసు తిరగొట్టా ఎందుకు తిట్టినా నిన్న కూడా పుష్ప నువ్వు కూడా మంచిగా నువ్వు నీ అమ్మతారున్నావు, ఏం తెలియకుంటున్నావు లోపల.
మీ అమ్మ ఏడా, మీ అమ్మ ఏడుంది, మీ అమ్మ ఆ అమ్మ పోయింది, ఏముంది దేవుడా, దేవకి పోయింది, యశోద ఉంది నీకు. అలా నీకేం అంటే చెప్తున్నా, అలా సుఖపడు, ఇంకా మంచిగా సుఖపడు చేసుకో, మంచిగా చూసుకో, నీ అన్నను చూసుకో, నీ అక్కను చూసుకో, ఇంకా సుఖపడు మంచిగా. నీ వద్దు కూడా శివ అందరికీ ఏమంటున్నా, ఆడ కూడా అన్నీ చెప్తున్నా. అందుకు నేను కొడుకుని ఏమన్నా, ఇగో నేను పాదాలు చూపిస్తున్నా, ఏముందిరా ఏడవైనా ఏం లేదు, పాదాలు పడుతూ జుట్టు పట్టి పూస్తారు, పాదాలు పడుతూ జుట్టు అవసరం పడితే పాదాలు లేకుంటే జుట్టు. అందుగురించే దత్తాత్రేయుడు దగ్గరికి వచ్చింది నా దగ్గరికి. అది శివదత్త బ్రహ్మత విఘ్నత పూజ లేకుండా కూర్చోబెట్టా. అయ్యా నా కొడుకు చెంబెడు నీళ్ళు పోసినాడు, అందరికి ఎట్లయింటారు నా కొడుకు? మీ ఇంట్లో పంచాయతీ వీడారు మనవరాలు మీద మనవడు చూస్తాడా? నాకు ఏదో ఒకటి పెట్టుకున్నా, నాకు అట్లా కాలేదు, నేను నా కొడుకు ఏం చెప్తా అదే సరస్వతి యువ భారతి త్రిమూర్తులు విఘ్నేశ్వరుడు కుమారస్వామి అయ్యప్ప స్వామి, ఈ ముగ్గురు కూడా ఏడ యుగ యుగాల సందున్న పూజ నా కొడుకు ఒకటే నాడు ఒకటే దగ్గర కూర్చోబెట్టిన అందరినీ. ఇలా ఈ యొక్క గుడి అల్మనం జరగబోతుంది. ఇది నిదర్శనం, నిదర్శనం, నిదర్శనం. ఒకటేసారి పూజ చేస్తారు, పిడికలు మిశ్రి పెట్టుకున్నాయి, అందరు తినాలంటే అందరు తినాలి. అందుకు నా కొడుకు ఎట్లా అంటాడు, గట్టోడు దునపోతే ముక్కుతాడు వేసిన దునపోతే మనిషికి ఏ రకంగా అయితే అయ్యప్ప స్వామి యొక్క సంబంధించడానికి ముందు వెళ్తాడో అలాంటి కాళికా స్వరూపంతో ఆదిశక్తిని కూడా నాకు కొడుకునే నేను ఖండించి ఖండించి నా కొడుకే నాకు దునపోతు ముక్కుతాడేసి ఏ పద్మాసుడు వచ్చినప్పుడు ఎవతివేను ఆదిశక్తి, ఎవతివేను దొంగ ఉండవు, దొంగ ఉండవు, ఇంత పరిచయం పెడుతున్నావు, శరీరంలోకి వెళ్ళి బయటికి రా, ఎవరు నా ఇంట్లో చెప్పు, వాళ్ళు కావాలని యాక్టింగ్ చేస్తున్నావు, అది చేస్తున్నావు, ఇది చేస్తున్నావు అని అంటున్నావు, ఎవరు నువ్వు, బయటికి రా, నువ్వు అనుకుంటే నేను చేస్తా ఏదని పిలిచి నాకే దున్నపోతుకు ముక్కుతాడేసినట్టు వేసి కూతబెట్టి ఏది కావాలడుగు చేస్తా, లేకుంటే అడిగింది ఇస్తా అని దాని గురించి కూడా తన భార్య కూడా ఆలోచించి వెళ్ళిపోతారు. ఏ కాదే నేను మొన్న నిమ్మకాయలు మొక్కున్నా, మొన్న పద్మ పెట్టిపోయాక మా అక్కకు కొడుకు పుడితే నువ్వు గివిచ్చిపోయి అక్కడ చూపి వెండి కంకు చూపి. అది నేను అట్లనే నీకు ఉన్నదా లేదా కాదు, ఉన్నదా లేదా కాదు కదా. మొక్కుడు ఎందుకు? ఎవడు మొక్కుమన్నాడు నీకు? ఎవడు మొక్కుమన్నాడు? భగవంతుడు వచ్చి అడిగిందా? గివి ఈ బంగారు కళ్ళు 10 కోట్లకు అమ్ముడు పోతాయి. 10 రూపాయల కళ్ళు తెచ్చి అమ్మవారి మొక్కు మొక్కినా ఇచ్చి అలా పడేసిపోయింది. ధర్మమా బిడ్డ? మొక్కు అంటే తెలుసా మీకు? మొక్కుబడులు అంటే తెలుసా? ముడుపు అంటే తెలుసా? అన్నదానం అంటే తెలుసా? జ్ఞానం అంటే ఏంది? అధ్యానం అంటే ఏంది? మలము నోరు మలద్వారం రెండు ఒకటేనా? దానికి దీనికి విలువ తెలియని వాళ్ళకి ఏముంది కూడా? ఒక వాయు వస్తా కూడా అది ఎట్లా ఇవ్వాలి కూడా? వాయనం ఇచ్చిపోయారు. వాయనం ఇవ్వాలంటే 3 తమలపాకులు, ఒక ఒక్క, ఒక పువ్వు, లేకుంటే ఇయ్యకు. ఏ దేవుడు అడగలేదు, ఏ అయ్యప్ప అడగలేదు, ఏ సుబ్రహ్మణ్యుడు అడగలేదు, ఎవరు అడగలేదు. వీళ్ళు వీళ్ళే వీళ్ళు వీళ్ళే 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 అది తెలివిగా ఏం చేస్తున్నా ఇట్లా ఇవ్వాలి. ఇప్పటి వరకు ఇచ్చిండ్రు గీతాంజలి ఇంత కూడా 101 పెట్టిందా? ఎంతైనా పెట్టండి, పండ్లు పూలు ఏది పెట్టి నిండా అది ధర్మం. అది కళ్ళు ఇచ్చేది అది పద్ధతి అక్కడ ఎందుకు? ఓడు మొక్కుమంటాడు, ఎవడు చేయమంటాడు? మొక్కినప్పుడా నువ్వు మొక్కు తీర్చుకోవడానికి కాదు, నేను అందు గురించి రాలేదు. నేను నోట మీరు చేసే ధర్మాలు కూడా అందరు మంచిగా కూడా మీరు చేసే ధర్మం కుడి చేతితో చేసింది ఎడమ చేతికి తెలియదు. ఎందుకంటే ఉన్నన్ని రోజులు కుడి చేతితో తినిపిస్తారు, తండ్రికి కానీ తల్లికి కానీ అందరు కానీ. సచ్చినాడు ఎడమ చేతితో వేస్తారు. ఎందుకంటే నాయన నీకు నాకు రుణం వాసిందా, నాయన కన్నందుకు నీ రుణం తీర్చినందుకు నేను కన్న తల్లికి కానీ తండ్రికి కానీ అన్నకు కానీ వదిన కానీ ఎవరికైనా ఎడమ చేతితో పోసి వదిలిపెట్టేస్తారు. మూడు తూట్లు కొడతారు. వచ్చినావు పోతున్నావు ఏం తీసుకుపోతున్నావు రా ముండా కొడతా అంటారు. వచ్చి ముగ్గురు ఏడుస్తారు, ఎవరో ఏడుస్తారు, సత్త ఎవరో ఏడుస్తారు, కన్నోళ్ళు ఏడుస్తారు, చేసుకున్న భార్య ఏడుస్తుంది, ఇంకా ఈడు కన్నోళ్ళు ఏడుస్తారు, ముగ్గురు ఏడుస్తారు. తొడగొట్టిన తర్వాత పక్క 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 కొమ్మలు ఇవన్నీ చెట్టు వేర్లు మొదలు చిగురు, చిగురు అంటే వాళ్ళు పిల్లలు, మొదలంటే వాళ్ళు భార్య, భార్య లేకుండా మొగడు, మొగడు వస్తే పిల్లలు, పిల్లలు ఏర్లు ఎవరు తల్లిదండ్రులు. అర్థమైంది కదా? ఈ ముగ్గురు మూడు తూట్లు కొడతారు. అందు గురించి ఇవన్నీ నేర్చుకోవాలి మీరు అన్ని. మీకు ఏ వేదాలలో లేవు ఇవి. నేను చెప్పేది వినండి. ఇంకా కూడా ఈ మూడు తూట్లు కొడతారు. అందు గురించి చచ్చినావు వచ్చినావు ఏం తీసుకొని పోతున్నావు రాయా మోక్ష మార్గాన్ని పోతావా పోవాలంటే అందుకే ఎడమ చేతితో వేస్తారు కూడా. అందు గురించే మీరు చేసిన ధర్మం ఎడమ చేతి కూడా తెలియదు. అట్లాంటిది కానీ ఇంకా కూడా ఈ కథలు ఉన్నాయి, నేను చెప్తాను టైం కూడా మంచిగా వినండి. నేను కూడా అందరికీ ఇది ఒక్కటి నేర్చుకోండి రా, అందరికీ అర్థమైంది కూడా మంచిగా నేర్చుకోండి. మీరు ధర్మం చేయండి కూడా. ఇంకా అప్పులు చేసి చేయొద్దు ఎవరు కానీ, దయచేసి అప్పులు చేయొద్దు. అప్పులు చేసి ఎక్కువ చేయకు. నా కొడుకు అప్పులు చేస్తున్నాడు. అమ్మ మళ్ళీ భవానీ గారు సరస్వతి అడుగుతుండొచ్చు, మళ్ళీ భవానీ గారు అప్పులు చేస్తున్నారు కదండి, మళ్ళీ మీరు అందరు చెప్తున్నారండి. మీది వేరే భవానీది వేరే. భవానీది అంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ఆదిశక్తి నేను ఎంబడి ఉండి నడిపించేదానికి కూడా అప్పులు చేసిన ఎవరు రుణం లేకుండా, రూపాయి కూడా రుణం లేకుండా నా కొడుకు తీర్చేటందుకు ఇలా కన్న తల్లివై భిక్ష పంపిస్తున్నా. అది కూడా లోక కళ్యాణం గురించి మీరు అందరూ అదృష్టవంతులు. తోడబుట్టిన అక్కచెల్లెలు కానీ, వచ్చిన భక్తులు కానీ, గత జన్మ కర్మ చేత ఇలా పీఠం యొక్క ఈ యొక్క పూలదండ విలువ తెలుస్తలేదు మీకు. ఇది ఒకటి పోతుంది మీదికి, ఒకటి దిగుతుంది. ఇది కూడా ఒక పువ్వు దిగుతుంది, ఒక పువ్వు ఎక్కుతుంది. ఎక్కిందా దిగిందా? ఇక్కడ ఎక్కిందా దిగిందా? ఇక్కడ రెండే ఎట్లున్నాయి? ఒక దిక్కు అక్కడ, ఒక దిక్కు ఇక్కడ. ఒకరు ఉత్తరం, ఒకరు దక్షిణం, లాస్ట్ పూలు రెండు. అర్థమవుతుందా? ఒకడు ఎక్కుడు దిగుడు రెండు ఉంటాయి కూడా. కొడుకులు భార్యాభర్తలు లాంటివి. ఎందుకంటే భార్యాభర్తలు ఎట్లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు కానీ ఇట్లా ఖర్చులు ఉండాలి అంటారు. ఎందుకంటారు ఇట్లాంటి వాళ్ళని ఇట్లాంటి వాళ్ళు అసలు భార్యాభర్తలు అంటే ఈయన ఈ అన్నోన్ పర్సన్, ఈ అన్నోన్ పర్సన్ వచ్చి ఈ పర్సన్ ఇద్దరు ఇట్లా అయి లోక కళ్యాణం గురించి ఇట్లాంటి పుణ్యాత్ములైన పిల్లల్ని లోకానికి అందజేస్తారు. అందిస్తుందా? ఏమందిస్తారు? Atomic power, Baahubali అంటే నేను అనేది ఏంది కూడా మంచిగా చేసుకోండి, ధర్మం ఉండండి, కానీ చాలా ధర్మాలు చేయండి, అప్పులు చేసి చేయొద్దు దయచేసి. ఇంకా కూడా అందరికీ నేను అనేది ఒకటి కూడా, మీరు మంచిగా కోరికలు కోరుకోండి, మంచి పనులు చేయండి. కానీ రాబోయే రోజులైతే బాగాలేవు కూడా, చాలా జాగ్రత్తగా ఉండండి. మంచి ఇంటర్ కూడా రాజకుమారి ఆరోగ్యాన్ని ముందు కాపాడుకోండి. అందరూ చెప్తున్నా కూడా ఫస్ట్ హెల్త్ is health కాబట్టి, ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోండి, మంచిగా పుష్టిగా తినండి. చెరు ఎవరికి ఒకరి గురించి ఒకరు మాట్లాడుకోకండి, ఒకరి గురించి ఒకరు చేసుకోకండి. నీతి నిజాయితీగా ధర్మంగా ఉండండి.
మీకుంటే లాస్ట్ చెప్పేది ఇదే బిడ్డ. రాబోయే రోజులు ఎవరు ఎట్లయితే నేను చెప్పలేను బిడ్డ. ఈ భూమి అవుతుందా కదా కూడా నేను సభాముఖంగా నేను చెప్పలేకపోతున్నా. ఇది మాకు ఏడాది ఉందా, 6 నెలలు ఉందా, 2 నెలలు ఉందా, 3 నెలలు ఉందా, ఇంకా 10 సంవత్సరాలు ఉందా, 20 సంవత్సరాలు ఉందా, ఇది నేను ఎక్కువ చెప్పను కూడా. దానికంటే ఇదే శుభం. అది మాకు శుభం శుభం శుభం.